స్వామియే శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప, బ్రహ్మశ్రీ చంద్రమౌళి గురుస్వామి పాదారవిందంగళే శరణమయ్యప్ప. వీక్షక మిత్రులందరికీ కూడా శరణమయ్యప్ప. AYYAPA స్వామి వారి యొక్క దీక్షా సమయం ఆసన్నమైంది. చాలామంది దీక్షలో ఉన్నారు, ఇంకనూ దీక్ష తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇది వరకు కాలంలో గురువుని ఎంచుకొని మనం దీక్ష తీసుకునే వాళ్ళం. ఇప్పుడు గూగుల్ తల్లిని మనం ఎంచుకొని దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి ఈ నియమాలు కొంచెం ఎలా ఉంటుంది, ఎలా చేయాలని ఒక చాలా సంశయం ఉంటుంది. ఈ యొక్క సందేహ నివారణలు చాలా ఉన్నాయి. దానికోసం ప్రత్యేకించి మనము ఈ యొక్క వీడియోస్ తీస్తున్నాము. రకరకాలైనటువంటి ప్రశ్నలతో సంధించినటువంటి మాకు చాలా ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలకు అన్నిటికీ కూడా నాకు తెలిసిన పరిధిలో, మా గురుగారు మాకు నేర్పించినటువంటి పరిధిలో AYYAPA స్వామి వారి అనుగ్రహంతో సమాధానం ఇస్తాను. మీకు ఇంకనూ ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే మా ఛానల్ చూసిన తర్వాత కింద మీరు మెసేజ్లో పెట్టారంటే ఇంకనూ మీకు కమింగ్ ఎపిసోడ్స్లలో మేము మీకు చక్కగా మీ సందేహ నివారణ తీర్చడానికి మా టీం అంతా కూడాను ప్రయత్నం చేస్తాము. శరణమయ్యప్ప. AYYAPA మాల వేస్తే ఇంట్లో మద్యం సేవించవచ్చా? ఎవరు మద్యం సేవిస్తా? ఎవరైనా సేవించవచ్చా? చేయొచ్చా? ప్రశ్న మీ దగ్గరే ఉంది కదా, సేవించవచ్చా? సాక్షాత్ AYYAPA ఉన్నాడు కదా, చేయొచ్చా? తప్పు కదా, తప్పు తప్పే. శరణమయ్యప్ప. ఏమండి, AYYAPA స్వామి వారి దీక్ష తీసుకున్న వాళ్ళు స్త్రీ చేతి వంట తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఇది మంచి ప్రశ్న అండి. ఏమండి, మీ అమ్మగారి దగ్గర మీరు వండుకొని తినకపోతే ఇంకెవరు తింటారు? మీ భార్య అవకాశం ఇప్పుడు ఇవ్వకపోతే, భర్తగా ఆవిడ సేవ చేసింది, ఇప్పుడు భర్త స్వామిగా ఉన్నప్పుడు ఆవిడకి ఆ సేవ చేసే భాగ్యం ఇవ్వాలా లేదా? సరే, మిమ్మల్ని ఇక ఈ విషయాన్ని కట్ చేద్దాం. ఇంటి వరకు మీరు ఏదైనా AYYAPA స్వామి దేవాలయాల్లో అన్నదానానికి వెళ్ళారా? అక్కడ 90% మంది ఆడవాళ్ళే అక్కడ సాయం చేస్తారు. కూరగాయలు కోయడం, వంట చేయడం అంతా వాళ్ళే ఉంటుంది. ఇది అనర్థమైనటువంటి ప్రశ్న. అమ్మ స్వాములు పనికిరారు కాదు, అమ్మ స్వాములే ఆది దైవం కాబట్టి వారి చేత వంట చేసుకొని తినడంలో తప్పు లేదు. శరణమయ్యప్ప. ఈ యొక్క దీక్ష తీసుకున్న వాళ్ళ ఇంట్లో దీక్ష తీసుకున్న వారే కాకుండా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరూ కూడా ఆహారం ఏ విధంగా తీసుకోవాలి? ఏమంటే ఈ సాక్షాత్ AYYAPA స్వామి వారు మన ఇంట్లో ఉన్నారు కాబట్టి రజోగుణపూరితమైనటువంటి ఆహారాలు మరియు మధుమాంసాలు స్వీకరించకూడదు. అది ఎవరైనా సరే, ఎందుకంటే మనం AYYAPA స్వామికి ఇచ్చే ఒక గౌరవం కాబట్టి, సాక్షాత్ AYYAPA స్వామి వారు తిన్న తర్వాతే మనం అందరం తినాలి కాబట్టి వారు తీసుకున్న దాన్ని ప్రసాదంగా మనం తీసుకోవాలి కాబట్టి ఆహార నియమాలు జాగ్రత్తగా ఉండాల్సిందే, ఇంటిల్లి పాలి పాటించవలసిందే. శరణమయ్యప్ప. ఇంకొకటి ఏమంటే, గురుగారు ఇప్పుడు ఇంట్లో దీక్ష తీసుకొని ఉంటే వాళ్ళు వేరే దేశంలో ఉన్నా, వేరే ఊర్లో ఉన్నా, ఈయన తీసుకున్నప్పుడు ఎలా ఉండాలో అలాగే అందరూ ఉండాలా, లేకపోతే వాళ్ళు విచ్చలవిడిగా ఉండొచ్చా, ఈయన మాత్రం దీక్షలో ఉండాలా? ఇక్కడ ఒక చిన్న మీమాంస ఉందండి. ఎవరి ఇంట్లో ఎవరైనా పిల్లలు పుట్టారనుకోండి, ఒక అన్నదమ్ములకి పిల్లలు పుట్టారనుకోండి, అన్నకు కొడుకో కూతురో పుట్టిందనుకోండి, ఇతని తమ్ముడు బాబాయ్ అవుతాడు కదా, ఇతనికి పురుడు ఉన్నట్టే కదా. నేను అమెరికాలో ఉంటానండి, వీళ్ళు హైదరాబాద్లో, అమెరికాలో, విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటారు అని అంటే కుదురుతుందా? ఏ ఊర్లో ఉన్న పురుడు పురుడే. అదేవిధంగా ఎవరు దీక్ష తీసుకున్నా ఆ కుటుంబం, ఆ వంశం అంతా కూడా దీక్షలో ఉన్నట్టే. కాబట్టి దీక్ష నియమావళిలో కొంతవరకు ఆయన మాలలో ఉండగా ఉండే దీక్షలు పాటించకుండా మీరు కొంచెం జాగ్రత్తగా మధుమాంసాలకి దూరంగా ఉంటూ కొన్ని శుచి శుభ్రతగా ఉండడానికి ప్రయత్నం చేయడం ఇది శాస్త్ర ప్రమాణం. ఇది ఇంటిల్లి పాలి చేసే దీక్ష కానీ ఒకళ్ళు చేసే దీక్ష కాదు. శరణమయ్యప్ప. దీక్ష సమయంలో తెలిసి తెలియక చేసిన పొరపాట్లు చేస్తే దానికి పరిహారం ఏమైనా? పరిహారాలంతా ఏం లేవు. తప్పు చేస్తే తప్పే, ఒప్పు చేస్తే ఒప్పే. దీపంలో నేను చేయి పెడతాను, నాకు తెలియకుండా పెట్టాను, తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ మన్నించి క్షమించి కాపాడమని అరిగిన సుధన ఆనంద చెప్తాను అయ్యనయ్యప్ప అంటే కాదు, కాల్చే తీరుతుంది. ఎందుకే తెలియదు? దీక్ష తీసుకుంటే నియమాగానే తెలుసుకొని చేయాలి, లేకపోతే దీక్ష తీసుకోవద్దు. భక్తుడిగా ఉండు, అయ్యప్పని పోయి చూడు. కానీ దీక్ష తీసుకుంటే పద్ధతిగానే పాటించాలి. అది అగ్ని, అగ్నిలో తప్పు చేస్తే కాలుస్తుంది. శరణమయ్యప్ప. 101% మాతా పితా గురు దైవం అన్నారు. కానీ మాలలో ఉన్నప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేయకపోతేనే దోషం, చేసే తీరాలి. శరణమయ్యప్ప. గురుస్వామి అంటే ఎవరు? మా గురుస్వామి, మంచి గురుస్వామి, మాల వేసి మాకు వ్రతమిచ్చినారు. ఎవరు గురుస్వామి? వారికి ఉండవలసినటువంటి ఆ చిన్న క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటుందా? ఎలా ఎంచుకోవాలి ఒక గురుస్వామిని అంటే గూగుల్ కాదు, గురుస్వామి అని వెతకండి. గూగుల్ మాల ఎప్పుడు వేసుకోవాలి, గూగుల్ ట్రైన్ టికెట్ ఉందా, గూగుల్ శబరిమలలో ఉందా, గూగుల్ కాదు గురుస్వామి, గురుస్వామియే. స్వామి ఓ గురుస్వామి, ఆ గురుస్వామి పాదాల దగ్గరికి వెళ్ళండి. ఆ పాదాలను తీసుకొని మీ ఒడిలో కూర్చొని మీరు తొడ మీద పెట్టుకొని స్వామి పాదాలు పట్టండి. గురుస్వామి నేను దీక్ష తీసుకోబోతున్నాను నాయనా, నాకు అనుగ్రహం, ఆ స్వామి వారి యొక్క దీక్షను నాకు అనుగ్రహించండి అని చెప్పి గురుస్వామి దగ్గర ప్రాధాయపడండి. ఆ గురుస్వామి మీకు దీక్షను ఇస్తారు. ఎలాంటి గురుస్వామిని ఎంచుకోవాలి? ఆ గురుగారు కూడా ఒకనాటి కన్యస్వామి కదా మీలాగా, ఆయన కూడా వాళ్ళ గురుగారి దగ్గర ఇలాగే దీక్ష తీసుకుంటారు. గురుస్వామి అన్న తర్వాత ఒక చిన్న చిన్న క్వాలిఫికేషన్, స్వామి మేము చదువుకోలేదండి, మాకు ఇవన్నీ తెలియదండి అని చెప్పడానికి లేదండి. మీరు చదువుకోలేదా, సీనియర్ స్వామిగా ఉండండి, కానీ గురుస్వామి వేషం వద్దు. గురుస్వామి అంటే సమ్ క్వాలిఫికేషన్స్ are there. వారు చేయవలసింది మాలాధారణ మంత్రం తెలిసి ఉండాలి, మాలా విసర్జన మంత్రం తెలిసి ఉండాలి, IRUMUDI కట్టే మంత్రం తెలిసి ఉండాలి. SHABari YATRAకు తీసుకువెళ్ళి తీసుకువచ్చే మార్గం తెలిసి ఉండాలి. AYYAPA స్వామి వారి యొక్క పూజలో గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, AYYAPA స్వామి వారి అష్టోత్తరం 3 తెలిసి ఉండాలి. 18 నమస్కార శ్లోకాలు తెలిసి ఉండాలి. కాస్త అనుష్ఠానకర్తగా ఉండాలి. దానికి కుల మతం ఏది లేదు. అలాంటి ఒక గురుస్వామి ఎంచుకొని వారి దగ్గర దీక్ష తీసుకోండి. ఏమండి నేను 30 సార్లు వెళ్ళానండి, మేము చదువుకోలేదు, మేము గురుస్వామి అంటే ఏమండి మీరు చదువుకోలేదు కదా, చదువుకున్న వారిని, మీ పక్కన ఉన్న వారిని, మీ దగ్గర ఉన్న వారిని, బాగా మంత్రం తెలుసున్న వారిని ప్రమోట్ చేసి అతని గురుస్వామిగా ఎంచుకోండి. మీరు సీనియర్ స్వామిగా ఉండండి. గురుస్వామి అంటే కొమ్ములేం కాదు. అక్కడ గురుస్వామి రారా ఆజా ఆజా అని శబరిమలలో 18 ఎక్కించి మీకేమో ప్రత్యేక దర్శనాలు ప్రత్యేక యాత్రలు అంటూ లేదు అక్కడ. మనం మాత్రమే మన ఊర్లో గురుస్వామి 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 వస్తే ఆయనకు పూలాభిషేకం చేయడం, కంకణాలు వేయడం, పూలు కుమ్మరించడం, చల్లడం, శాల్వలు చాపడం. అక్కడ పోతే ఆయన దేవాలయంలో ప్రతి భక్తుని హృదయం ఒక శబరిమల, భూలోక కల్పతరువు శబరిమల. ఎలా చెప్పారు? జాతి లేదు మతము లేదు అందరూ సరిసమం, శబరిమలై సన్నిధిలో స్నేహమనే సంగమం. ఎవరెవరు వెళ్ళాలి? పేద లేదు రాజు లేదు, ఎందులేని అద్భుతం, అంతులేని ఆనందమే AYYAPA దర్శనం. ఆ యొక్క సిద్ధాంతాన్ని తెలిసిన వారి గురుస్వామి. అదేదో ఒక పెద్ద ఇదిలాగా చూపించేసుకొని ఆ 40 రోజులు మాత్రం వీరికి ఇక్కడ చూడగానే ఇలా గొప్పగా ఇలా ముడుచుకొని కూర్చోవడం, పూజలో పోతే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోవడం, ఇలా చూడడం అందరినీ లేదు. గురుస్వామి అంటే గురుస్వామియే, గురుస్వామి దైవమే. Guruswami is a message to the society. ఇంకా కొంతమంది ఉత్తమ గురుస్వాములు ఉంటారు, చాలా గొప్పవారు. వారు వీరు ఒక పూజకు పిలిచి ఉంటారు, ఆ యజమాని అక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఈయన ఒకవేళ ఆయన గుర్తించకపోతే ఆయన మాలలంతా వేస్తూ ఉంటారు, అందరికీ టవల్స్ శాలువలంతా కప్పుతుంటారు. ఒకవేళ పొరపాటుగా ఈయన దగ్గరికి వచ్చేటప్పుడు అయిపోయి ఉండొచ్చు, లేదా అందుబాటులో లేక ఉండొచ్చు. ఏమయ్యా మమ్మల్ని పిలిచి అవమానిస్తావా, నేను ఈసారి గురుస్వామి. అక్కడ అవమానించాలని ఎవరు పిలవరండి, పొరపాటుగా అయ్యి ఉంటుంది. భగవంతుడు నిర్ణయించాలి, మీ మెడ మీద మాల పడాలి, శాలువ పడాలని ఆయన నిర్ణయించి ఉండాలి. మీ మీద పడకపోతే ఆ నిర్ణయాన్ని తెంచేసుకోండి. ఓహో నాకు ఈరోజు అనుగ్రహం లేదేమో సంతోషపడండి. ఇలాంటి భావన రావాలి. ఆ గురుస్వామి సేవ చేయాలి. అప్పట్లో ఒకప్పుడు కన్నె పూజ అంటే గురుస్వామి గారు ఉదయమే వారింటికి పోయి అంబలం కట్టి అరటి దాంతో కట్టి మాలలన్నీ వేసి పంచామృతం చేసి పూజలు చేసి ఆ యొక్క భక్తుల్ని ఆనందపరిచి ఆశీర్వదించపరిచే ఒక గురుస్వామి. గురుస్వామి ఇప్పుడంతా కాదు, టైంకి రావడం, టైంకి చేయడం, పోవడం, కట్టడం, కూర్చోవడం, ఆ యొక్క వస్త్రధారణ, పూల అభిషేకము, పూల మాలలు, కంకణాలు ఇవే అయిపోయిందే. కానీ భక్తి శ్లోకం తెలియాల్సిందే, 3 శ్లోకం చేయాల్సిందే, నమస్కార శ్లోకం చేయాల్సిందే. అలాంటి వారే గురుస్వామి, అలాంటి గురుస్వామిని ఎంచుకోండి. మిగతా అలా తెలియలేదా వారిని సీనియర్ స్వామిగా అనండి. శరణమయ్యప్ప. ఏమండి, ఈ యొక్క శబరి యాత్రకు స్త్రీలు పనికిరారు అంటారు కదా, మరి స్త్రీలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? శబరిమలకి పనికొస్తారా పనికిరారా? AYYAPA స్వామి వారి పూజలో స్త్రీల యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత ఏమిటి? బాగా గుర్తుపెట్టుకోవాలి. AYYAPA స్వామి వారి దీక్షలో స్త్రీలు పనికిరారు అని చెప్పలేదు. ఋతుచక్రం తీరని వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు, ఋతుచక్రం రాని వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళకూడదు అని చెప్పారు. 11 వయసులోపు 55 వయసు తర్వాత స్త్రీలు గురుస్వాములుగా కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు, అక్కడ వెళ్ళొచ్చు. మన అమ్మ లేకపోతే నాన్న ఉన్నారా? కాబట్టి అమ్మ పనికిరారు కాదు. ఏమండి మరి ఆ వయసులో పోతే ఏమైపోతుందండి? కాదట, వారికి నెలకు ఋతుచక్రం అనేది వస్తుంది, ఆ రక్తస్రావం అవుతూ ఉంటుంది. వాళ్ళకి పీరియడ్స్ డేట్ అయిపోయినా కూడా కొండ ఎక్కుతూ ఉండగా వాళ్ళకి తెలియకుండానే శరీరం అలసిపోయి రక్తస్రావం అవ్వగానే కొన్ని కిలోమీటర్ల దూరం వరకు ఆ రక్తం యొక్క వాసన ఆ వన్యమృగాలకి అటాక్ అవుతుంది, జనాలకు అటాక్ చేయకుండా. అందుకే అక్కడ బంధం వేస్తారు ఆ యాత్ర అప్పుడు. అందుకని ఆడవాళ్ళు ఎక్కకూడదు, ట్రాక్ ఎక్కకూడదు అని చెప్పడం జరిగింది. తర్వాత అందరూ కూడా ఎంతో దీక్షగా ఉంటారు. అలాంటి యవ్వన స్త్రీలు ఆ ప్రాంతంలో పోతే ఆ బ్రహ్మచర్య దీక్ష భంగం అవుతుందనే ఉద్దేశంతో ఈ వయసులో వాళ్ళు మాత్రమే వెళ్ళొద్దన్నారే కానీ ఏమండి అందుకోసమే AYYAPA స్వామి ఏమన్నారంటే, అమ్మలారా మీరు నా దగ్గరికి రాకండి, నేనే మీ దగ్గరికి మీ ఊర్లో మీ పొలిమేరలో AYYAPA స్వామి దేవాలయంగా కొలువు ఉంటున్నానని చెప్పి గల్లీ గల్లీకి, మండల మండలంకి, విలేజ్ విలేజ్కి ఈరోజు AYYAPA స్వామి దీక్ష అయ్యిందంటే స్త్రీల కోసమే AYYAPA శబరిమల వదిలి మీ ఇంటికి వచ్చేసాడు. శబరిమల AYYAPA వేరు, మీ ఊర్లో ఉన్న AYYAPA వేరు కాదు. అది అమ్మ స్వాములకి అయ్య స్వాములకి శబరిమల. శరణమయ్యప్ప. AYYAPA స్వామి దీక్ష తీసుకుంటాం కదండి, మరి విరమణ ఎక్కడ చేయాలి? ఏదో తిరుపతికి పోయాం, అక్కడ పోయి గుండు కొట్టుకొని వచ్చేయచ్చా? లేదా ఇంకెక్కడన్నా పంపలు అలా మాల వేసి సిప్పేసి మళ్ళీ మేము రొటీన్లో ఉండొచ్చా? ఎంత తప్పండి. మాల తీసుకోగానే ఒక పవిత్రమైనటువంటి మాల గురుగారి దగ్గర నుంచి తీసేసుకొని ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే. ఆ స్వామివారి దగ్గర మొక్కి చెప్పి మాల వేసుకున్నాం కదా గురుగారి దగ్గర, నువ్వు అక్కడ వేసి ఆ IRUMUDI కట్టడానికి ముందు మీ ఇంటి బయట గడపలో కొబ్బరికాయ కొట్టి ఆ వనదేవతకు ఒక ప్రమాణం చెప్పావు కదా, మా ఇంటిని క్షేమంగా తిరిగి ఉండు, నేను తిరిగి వెళ్ళి వచ్చేంత వరకు అని చెప్పి ఆ వనదేవత అక్కడ వేచి ఉంటుంది కదా, నువ్వు IRUMUDI ప్రసాదం తీసుకొస్తావని, నువ్వు దారిలో ఎక్కడో గుండు కొట్టుకొని గుండు రావులాగా వస్తే ఎలా, బోడిగుండుతో వస్తే ఎలా, దీక్షతో వెళ్ళి బోడిగుండుతో ఎవరైనా వస్తారా?
తిరుపతికి వెళ్ళామండి గుండు కొట్టుకున్నామండి, పళనికి వెళ్ళామండి గుండు కొట్టుకున్నామండి, తిరుత్తనికి వెళ్ళామండి గుండు కొట్టుకున్నాం. ఏమండి శబరిమలకే మీ కుటుంబంతో రావద్దన్నారు, ఇక్కడికంతా ఇంటితో రావచ్చు కదా. మీరు తిరిగి ఇంటికి వచ్చి ఎక్కడ మాల వేసుకున్నామో అక్కడే మాల ఇప్పి ఆ వెలుగుతున్న అఖండ జ్యోతిని చూసి మీ ఇరుముడిలో తెచ్చిన బియ్యాన్ని ఒక పొంగలి చేసి 10 మందికి పెంచి ఇచ్చిన తర్వాత కుటుంబంతో పాటు తిరుపతికి వెళ్ళండి, కుటుంబంతో పాటు పళనికి వెళ్ళండి, అక్కడ పోయి దర్శనం చేసుకుని అప్పుడు కావాలంటే గుండు కొట్టుకోండి. కానీ దీక్షతో వెళ్ళి గుండుతో రాకండి. శరణమయ్యప్ప. సెక్యూరిటీ గార్డ్స్, పోలీస్, డిఫెన్స్ వాళ్ళందరూ కూడా మేము దీక్షలో ఉండగా మాకు ఖచ్చితంగా షూస్ వేసుకోవాలి, చెప్పులు వేసుకోవాలి అని చెప్తారండి. మరి వేసుకోవచ్చా, వేసుకోకూడదా? ఏమండి, మంచు పర్వతాలలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ దీక్షలో ఉంటారండి. ఈ లెవెల్కి షూస్ వేసుకొని దీక్షలో శబరిమలకి వాళ్ళు వస్తారు. వాళ్ళు షూస్ వేసుకోకపోతే చచ్చి ఊరుకుంటారు. ఆ బార్డర్స్లో వాళ్ళు మనల్ని కాపాడితేనే మనం భారతదేశంలో సుఖంగా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా సెక్యూరిటీ గార్డు తన కోసం దీక్ష తీసుకుంటున్నాడే కానీ తన వృత్తి కోసం కాదు. ఆ వృత్తి అతను కరెక్ట్గా చేస్తేనే ఆ యొక్క అపార్ట్మెంట్లోనో లేకపోతే ఒక దుకాణంలోనో ఇంకో చోట ఉంటే అక్కడ ఆడవాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కాబట్టి ఇతను దీక్ష తీసుకున్నామని చూస్తే వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి నియమ నిబంధనలు ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా వరకు ఆ డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు చేయవలసిన డ్యూటీకి, వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీకి అక్కడ ఇలా వెళ్ళాల్సిన ప్రదేశాలకి ఆ యొక్క ఇది ఉంటుంది. పాదరక్షలు షోకు కాదు, అక్కడ అవసరానికి వేస్తారు. మళ్ళీ ఇంటికి రాగానే అవన్నీ వేసి తలస్నానం చేసి పూజలు చేసుకోవడం మంచిది. అందుకని వేసుకోమన్నారని చెప్పి టైంపాస్గా చెప్పులు వేసుకొని తిరగద్దు. శరణమయ్యప్ప. మధ్యాహ్నం పూట నిద్ర వస్తుంది గురుస్వామి గారు, ఏం చేయాలి? రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలు మానేయి, ఆయిల్ ఫుడ్స్ మానేయి, ఏ వెజిటబుల్ రైస్లు బిర్యానీలు మానేయి, సాత్విక ఆహారం తిను, పండ్లు కూరగాయలు తిను. ఎక్కడి నుంచి వస్తుంది మధ్యాహ్నం? అలా మధ్యాహ్నం నిద్రపోవడం వల్లనే స్ఖలితమైపోయి వీర్యం స్ఖలితమై బ్రహ్మచర్యం అవుట్ అయిపోతుంది. శరణమయ్యప్ప. ఇంటిలోనే ఏర్పాటు చేసుకోవాలా, బయట ఎక్కడైనా ఉండాలా? దీక్ష తీసుకుంటే నాయన నువ్వు దీక్ష తీసుకునేది నీ ఇంటికి. మేము సన్నిధానంలో ఉంటామండి, 10 మంది కలిపి ఎక్కడో ఒక అద్దెకి తీసుకొని అక్కడ ఉంటాడు. వాడి ఇంటికి ఏం సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మేము దీక్ష తీసుకున్నాం. అరే నాయనా, నీకోసమే నువ్వు దీక్ష తీసుకుంటున్నావు, జనాల కోసం కాదు. నీ ఇంటిలో ఉండి నీ భార్య పిల్లలకి, నీ తల్లిదండ్రులకి నీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించు. నేను ఎక్కడ రూమ్లో ఉంటానంటే ఎట్ట కుదురుతుంది? అది రూమ్ దీక్ష అవుతుంది, నీ ఇంట్లో ఉంటే గృహ దీక్ష అవుతుంది. ఎవరి కోసమో కాదు, 10 మంది కోసం దీక్ష తీసుకోవట్లే. నీ భార్య పిల్లల కుటుంబం అక్కడంతా శుభ్రంగా ఉంటారో ఉండరు. అరే నాయన, నీకంటే చాలా శుభ్రంగా ఉంటారు ఇంట్లో, నీకంటే గొప్పగా దీక్ష తీస్తారు ఇంట్లో, నీకంటే గొప్పగా ఉంటారు వాళ్ళ పద్ధతులు. కాబట్టి దీక్ష తీసుకున్న వాళ్ళు ప్రతి ఇంట్లోనే పూజ చేయాలి. ఆ స్వామి వారిని ఇంటిలోనే పెట్టి పూజించడం వల్ల నీ ఇల్లు బాగుపడుతుంది. కానీ అద్దె ఇంట్లో పెడితే అద్దె ఇల్లు వాడు ఇంకొక 2 ఇల్లు కొనుక్కుంటాడు ఆ ఓనర్, నువ్వు కాదు. శరణమయ్యప్ప.
పూజ చేసేటప్పుడు తడి బట్టలతో చేయవచ్చా? ఇది ఒక AYYAPA దీక్షలోనే కాదండి, ఏ పూజకు కూడా తడి బట్ట పనికిరాదు. ఒక శయన ప్రదక్షిణ, అంగ ప్రదక్షిణ చేసేటప్పుడు దేవాలయంలో ఆ కింద రాళ్ళు రప్పలు గుచ్చుకోకుండా ఉండడం కోసం తడి ప్రదక్షిణ చేస్తారు. కానీ తడితో చేసే పూజ ఒక అపరకర్మ మాత్రమే, ఎవరైనా చనిపోతే చేసేదే ఆ తడి బట్టలతో చేసేది. కానీ దీక్షలు, వ్రతాలు తడి బట్టలతో చేయకూడదు, నిషిద్ధం. శరణమయ్యప్ప. AYYAPA స్వామి వారి యొక్క విగ్రహం ఇంట్లో ఉండొచ్చా? పటం ఇంట్లో ఉండొచ్చా? మేము మాంసాహారాలు తింటుంటాం కదా. ఓహో, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నాడా? ఉన్నాడండి. అమ్మవారు ఉన్నాడా? ఉన్నారండి. వెంకటేశ్వర స్వామి ఉన్నారా? ఉన్నారండి. ఓ, వాళ్ళకంతా మాంసం తింటే బాగుంటుందా? ఈయన వస్తేనే మీకు ఇబ్బందా? కాదు కదా. ఆ దేవుడికి పనికి వస్తుందా, ఈ దేవుడికి పనికి వస్తుందా అని కాదు. మీ యొక్క ఆహారపు అలవాటును దేవుడి పేరు మీద పెట్టుకుని అయ్యప్పను పెట్టచ్చా? కాదు. AYYAPA దుష్టగ్రహం కాదు, అనుగ్రహ దేవత. ప్రతి ఇంటిలోనూ AYYAPA ఉండవలసిందే. ప్రతి ఇంటిలోనూ AYYAPA ఉండాల్సిందే. ఆ స్వామి వారికి ఒక ప్రత్యేకించి ఒక రూమో లేకపోతే ఒక సెల్ఫో అక్కడ పెట్టి అయ్యప్పను పెట్టుకోవాల్సిందే, తప్పు లేదు. 101% మీ ఇంట్లో AYYAPA ఉండవచ్చు, దోషం లేదు. మిగతా దేవుళ్ళు ఉండొచ్చు అంటే మీరు ఉండొచ్చు. తప్పు చేసి ఎన్నో రకాలైనటువంటి తప్పిదాలు చేస్తే మీరు ఉండొచ్చు అంటే మీ ఇంట్లో AYYAPA మీ ఇంట్లో ఉండొచ్చు. శరణమయ్యప్ప. AYYAPA స్వామి వారి అవతారాలన్నీ, వారికి వివాహం అయిందా, వారికి సంతానం ఉందా, అలా ఉన్నారా, ఎక్కడైనా ఉందా, దీనికి ఏమైనా ఒక ప్రమాణం ఉందా అని అనేటప్పటికీ నేను దీన్ని సింపుల్గా చెప్తాను. ఇది చాలా పెద్ద చరిత్ర అండి, దీన్ని మాత్రమే ఒక 100 ఎపిసోడ్ చేయొచ్చు. AYYAPA స్వామి వారి యొక్క అవతారాలు 18 అవతారాలు, మళ్ళీ ఉప అవతారాలుగా మొత్తం 108 అవతారాలుగా ఉన్నాయి. అందులో అయ్యనారప్ప శాస్త్ర, కాలశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, సమ్మోహన శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, కిరాత శాస్త్ర, క్షిప్రశాస్త్ర, జ్ఞానశాస్త్ర, వీరశాస్త్ర, యోగశాస్త్ర, శిల్పశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, అజారూఢ శాస్త్ర, క్షిప్రశాస్త్ర, యోగశాస్త్ర, సంతానదాయక గోప్తృశాస్త్ర, వీరశాస్త్ర, విశ్వశాస్త్ర అని స్వామివారు జీవశాస్త్రగా 18 అవతారాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పరశురాములు వారు ప్రతిష్ఠించారు. కాలగర్భంలో ఇవన్నీ కలిసిపోయింది. అచ్చన్ కోవిల్, ఆర్యంగావు, కుళత్తుపഴి, ఎరిమేలి అని ఒక 5 స్థలం మాత్రమే ఉంది. వాటన్నిటిని కూడాను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు దీన్ని రీసెర్చ్ చేసి AYYAPA సర్వస్వం అనే ఒక మహాగ్రంథాన్ని రాసి దాని యొక్క ఎవిడెన్స్తో ఎన్నో చోట తమిళంలో ఉన్నటువంటి గురుస్వాములు, కేరళలో ఉన్నటువంటి గురుస్వాములు, పందల రాజ్యం అక్కడంతా కూడా తిరిగి చిదంబరానికి వెళ్ళి ఈ యొక్క ఇవన్నీ కూడాను విశేషాలని క్రోడీకరించి స్వామివారిని ఒక బుక్ లాగా తయారు చేశారు. చేసిన తర్వాత ఒక దేవాలయంగా నిర్మించాలనుకున్నప్పుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి పట్టణంలో శివాలయంలో జీవకోన అనే ఒక జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ 18 అవతారాల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చారు. అందరూ కూడా ఒకసారి తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోండి.
శబరిమలకి వెళ్ళి తిరిగి వస్తుండగా తిరుపతిలో జీవకోన అనే ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్కి బస్టాండ్కి 3 కిలోమీటర్ దూరంలో, కపిల తీర్థానికి తిరుమల బైపాస్ రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. AYYAPA స్వామి వారి యొక్క అవతారాలు ఎన్నో చూడండి. పుట్టినందుకు ఒకసారైనా శబరిమలకు వెళ్ళాలండి. అలాగే పుట్టినందుకు ఒకసారైనా ఈ 18 అవతారాలని చూడాలి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.